హాయ్ హలో ఫ్రెండ్స్, హలో అండి, అందరూ బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాం. ఇవాళ మీరు చూడబోయే గుడి చతుర్ముఖ బ్రహ్మదేవుని గుడి అండి. ఇది చేబ్రోల్లో ఉంది. మనకి గుంటూరు నుంచి నియర్లీ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అండి. చక్కగా హైవేనే వెళ్ళిపోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. ఫస్ట్ మనకి బుడంపాడు, నారాకోడూరు, చేబ్రోలు, ఈ త్రీ దాటాము అని అంటే మనకి చేబ్రోల్లోనే ఉంటుంది. అది ఉంది చేబ్రోలు సెంటర్లోనే, రోడ్డు మీదే ఉంటుంది గుడి. ఇక్కడ ఈ హోటల్స్లో టిఫిన్స్ బాగుంటాయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ చేబ్రోలు హోటల్స్లో బాగుంటాయి, చాలా బాగుంటాయి. మేము చాలాసార్లు తిన్నాము, మాకు ఎక్కడా నచ్చలేదు కానీ ఇక్కడ బాగా నచ్చింది. ఈ ఊర్లో చేబ్రోలు బాగా పెద్ద ఊరండి, మంచి ఊరేను, ఏమి అన్నీ దొరుకుతాయి, పల్లెటూరు ఏం కాదు, అందరికీ తెలిసే ఉండొచ్చు. మనం గుంటూరు నుంచి పొన్నూరు వెళ్ళేటప్పుడు రోడ్డు మీదకే కనపడతా ఉంటుంది చేబ్రోలు గుడిలోనేను. అక్కడ ఎన్టీఆర్ గారి స్టాట్యూ కనపడుతుంది కదా, అక్కడ మనం గుడి తిరగాలి. అక్కడ బ్రహ్మగుడి బ్రహ్మగారి గుడి అని రాసింది కదా, అక్కడ నుంచి మనం పూర్వంలో ఇక్కడ నూటొక్క గుళ్ళు నూటొక్క బావులు ఉండేయంటండి. చేబ్రోలులో అన్ని గుళ్ళు ఉండేయంట. కాలక్రమేణా ఇప్పుడు అవన్నీ ఏమి లేవులేండి. ఇక్కడ చూడండి, ఆవు నందీశ్వరుడు కూర్చున్నట్టు కూర్చుంది. ఈ చతుర్ముఖ, ఇక్కడ చతుర్ముఖంగా అంటే నాలుగు ముఖాలతో ఉంటారు స్వామివారు, కానీ లింగాకారం మీద చతుర్ముఖ బ్రహ్మని చెక్కారు. ఇక్కడి నుంచి మనం వెళ్ళాలి, అక్కడ మెట్లు దిగి వెళ్ళాలి. కోనేరులో కట్టారండి ఈ గుడి, కోనేరు మధ్యలోనే ఉంటది. వర్షాకాలం అయితే నీళ్ళు వస్తాయి, గుడి కూడా కొద్దిగా స్తంభాలు దాకా నీళ్లు వస్తాయి అంటండి. గుడి ముందు ధ్వజస్తంభం చక్కగా. అంతకుముందు ఇంకా ఇట్లా లేదండి, ఆ సైడ్ గోడలు అట్లా లేవు మేము వెళ్ళినప్పుడు ఒకసారి. ఇప్పుడు ఈ సైడ్ గోడను ఈ ఇనప ఇవి పెట్టారు మనం పట్టుకొని దిగటానికి. అంతకుముందు ఇవేమీ లేవు, నీళ్ళలో గుండానే వెళ్ళాలి వర్షాకాలం అయితే. అవిగోండి ఈ కుండీల దాకా నీళ్ళు వచ్చేయండి, ఆ కుండీలు దా అంత హైట్లో నీళ్లు ఉండేవి. మనం అప్పుడు ఆ నీళ్ళల్లో గుండానే రావాలి. సుమారుగా ఐదు వందల ఏళ్ళ నాటి గుడి అంటండి. బ్రహ్మ రూపాన్ని లింగాకారం మీద చెక్కారు. కమలంలో కూర్చున్నట్టు ఉంటారు నాలుగు ముఖాలతో. బ్రహ్మదేవునికి ఎక్కడ గుడి అనేది లేదంటండి. ఈ చేబ్రోల్లో ఉన్నటువంటి గుడి ఒకటను ఇంకొకటి ఎక్కడో ఉందంట, నాకు ఐడియా లేదు. అక్కడ మనకి స్థల పురాణం అది బోర్డు ఉంది, రా రాసించారు. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అందరూ స్వామివారిని దర్శించుకొని చక్కగా ఆ గుడి చుట్టుపక్కల ఉన్నాయండి దాదాపుగా పదిహేను గుళ్ళు ఉన్నాయి.
ఈ చతుర్ముఖ బ్రహ్మదేవుని గుడి దగ్గర నుంచి. ఇదంతా కోనేరు, కోనేరులో ఉండేటువంటి చతుర్ముఖ బ్రహ్మదేవుని గుడి. కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి మటుకు ఇక్కడ స్వామివారిని అష్టదిగ్బంధన చేస్తారంటండి. అందుకనే నాలుగు మూలల నాలుగు దేవతా అట్లా ఆ దిగ్బంధనంలో ఉంటారంట స్వామివారు. అందరూ దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోతున్నారు. వెళ్ళాల్సిన వాళ్ళు పెందలాడే వెళ్ళండి, ఎక్కువ సేపు గుడి తెరిచి ఉంచినా పూజారులు ఉండరు మనకు అందుబాటులో. అదిగోండి కమలంలో కూర్చున్నటువంటి బ్రహ్మదేవుడు పైన స్వామి గర్భగుడి లోపల మొత్తం అదంతా అది కమలం, నాలుగు మొక్కలతో ఉన్నటువంటి స్వామివారు మనకి. ఇది స్వామివారి గుడి ఎదురుగా ఉన్నటువంటి మనకి మెట్లు పైకెక్కగానే ముందుగా కనిపించేటువంటి చంద్రశేఖర స్వామి వారండి. ఇక్కడ శివ శివుడు శివుడు ఉంటారు. చంద్రమౌళేశ్వర స్వామి వారు. చంద్రమౌళేశ్వర స్వామి వారు శివాలయం ఇది. ఎదురుగా నంది ఉంది చూడండి. ఈ గుడికి అంతకుముందు వెళ్ళాలి అని అంటే ఆ కొంచెం మట్టి రోడ్డు లాగా ఉండేది. ఇప్పుడు ఇది కూడా చక్కగా కట్టారు బాగా. చంద్రమౌళేశ్వర స్వామి వారండి. అష్టదిగ్బంధనం చేసినటువంటి వాళ్ళలో ఈ చంద్రమౌళేశ్వర స్వామి వారు కూడా ఒకరు. అదిగోండి మనకి ఎదురుగా కనిపించేది బ్రహ్మదేవుని గుడి. ఎదురెదురుగానే ఉంటాయి. అది కోనేట్లో ఉంటుంది, దాని ఎదురుగా ఈ స్వామివారు ఉంటారు.
చక్కగా మనం నడుచుకుంటా వెళ్తే ఒక పార్క్లో గుండా వెళ్ళినట్టుగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారి గుడి ఉందండి, రాజ్యలక్ష్మి అమ్మవారు, చిన్న గుడే. అదిగోండి రాజ్యలక్ష్మి అమ్మవారు. ఆ గుడి శిథిలమైపోయిందండి, పాత మండపం అది. ఇది వేణుగోపాల స్వామి గుడి అండి. ఇప్పుడు మనం చూడబోయేది. చక్కగా ఉన్నారండి వే వేణుగోపాల స్వామి వారు, వేణు ఊదుతా బాగా కనపడుతున్నారు, నెమలి పించాలు చక్కగా. ఇక్కడి నుంచి కూడా మనకి బ్రహ్మదేవుని గుడి కనిపిస్తూ ఉంటుంది. నాలుగు మూలల నాలుగు మూర్తులు, ఒకటి రంగనాయక స్వామి, వేణుగోపాల స్వామి, చంద్రమౌళేశ్వర స్వామి వారు. ఈ ఒక్క గుడికి వస్తే ఇక్కడే మనం రకరకాల స్వామి స్వామి మూర్తులను మనం దర్శించుకోవచ్చండి. సహస్రలింగేశ్వర స్వామి వారండి ఇంకొక మూర్తి. వెయ్యి లింగాలు ఉంటాయి చిన్న చిన్న ఆకారాలతో. పెయింట్ వేసేసి వేసేసి ఆ రూపం అనేది అట్లా ఉంది అని చెప్తున్నారు స్వామివారు. పురాతనమైనటువంటి స్తంభాలు అక్కడ ఉన్నాయి. నాలుగు వైపులా ఒకటి సహస్రలింగేశ్వర స్వామివారు, చంద్రమౌళేశ్వర స్వామివారు, వేణుగోపాల స్వామివారు, రంగనాయక స్వామివారు. ఇప్పుడు మనం రంగనాయక స్వామివారిని చూడటానికి వెళ్తున్నాం. ఇక్కడే మనకి రంగనాయక స్వామి గుడిలోనే మనకి ఆంజనేయ స్వామివారి దర్శనం ఇస్తూ ఉంటారండి.
అదిగోండి రంగనాయక స్వామి వారి దేవస్థానం. ఈ అన్ని గుళ్ళు తాళాలు వేసే ఉన్నాయండి. పెందలాడే వెళ్తే తొమ్మిది లోపు పూజారులు ఉంటారంట. అప్పుడు మనం చక్కగా ఇంకా బాగా దర్శనం చేసుకొని ఆ సతారి అవి తీసుకొని రావచ్చు. కొంచెం లేట్ అయినా కూడా ఎవరు లేరండి. అదిగోండి మనకి రంగనాయక స్వామి వారి ఎదురు శ్రీ భూ సమేత రంగనాయక స్వామి వారండి. శ్రీదేవి వారు, భూదేవి వారు ఇద్దరు ఉంటారు. రంగనాయక స్వామి వారు ఉంటారు. ఆ పక్కనే ఉన్నది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. అదిగోండి వినాయక స్వామి వారు, పక్కనే నాగవయ్య స్వామి ప్రతిమ, ఆంజనేయ స్వామి వారు, అభయాంజనేయ స్వామి వారు ఇక్కడ ఉండే స్వామివారు, వంటే స్వామివారి యొక్క వాహనం. ఇప్పుడు మనం నాలుగు మూర్తుల్ని చూసాం. ఒకటి రంగనాయక స్వామివారు, చంద్రమౌళేశ్వర స్వామివారు, సహస్రలింగేశ్వర స్వామివారు, వేణుగోపాల స్వామివారు అండి. ఇక్కడ ఈ గుళ్ళే కాదండి, ప్రతి ఒక్క గుడి చాలా పురాతనమైంది. సుమారు ఐదు వందల సంవత్సరాల నాటి గుళ్ళు ఇవి. పార్వతీదేవి గుడికి వెళ్తున్నామండి. చిన్న గుడైనా అది. అమ్మవారు పార్వతీదేవి అమ్మవారు అండి. చంద్రమౌళేశ్వర స్వామి గుడి పక్కకుండా మనం వెళ్తే రుద్రాక్ష చెట్టు ఉన్నది. ఇక్కడ చూడండి, రుద్రాక్ష చెట్టు అది. అందుకని మీకు ప్రత్యేకంగా చూపిస్తున్నాము రుద్రాక్ష చెట్టు. ఈయన భైరవ స్వామి, వీరభద్ర స్వామి. అదిగోండి వీరభద్ర స్వామి గుడి.
ముందు మనకు కనిపించే గోపురము ఉన్నది చంద్రమౌళేశ్వర స్వామి, ఎదురుగా మనకి చతుర్ముఖ బ్రహ్మదేవుడు అట్లా కనిపిస్తూ ఉంటాడండి. చాలా విశాలమైన ప్రాంగణం. మనం చూసి చాలాసేపు మనం టైం కేటాయించుకుని వెళ్తే దాదాపు one and one and half hour అక్కడే మనం కేటాయించవచ్చు. మనం చతుర్ముఖ బ్రహ్మదేవుని గుడి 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 దగ్గర నుంచి బయటకు వచ్చినాక ఇది నాగేశ్వర స్వామి వారి ఆలయం అండి. చూడండి ఎంత పెద్ద ఇది గోపురము, ఐదు మండపాలు ఉన్నాయండి. ఇది శివాలయము. నాగేశ్వర స్వామి వారు విశిష్టంగా ఇక్కడ స్వయంభూ అంటండి. నాగేశ్వర స్వామి వారి గుడి చుట్టూ ఉండేటువంటి వ్యూ అండి. ఇక్కడ కూడా మారేడు చెట్లు చాలా ఉన్నాయి, మారేడు కాయలు ఉన్నాయి చెట్లకి చక్కగా. అదిగోండి మారేడు చెట్టు ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి పైన. ఇక్కడ నందీశ్వర స్వామి వారు ఉన్నారు చూడండి, చాలా పెద్ద నంది, పెద్ద నందీశ్వరుడు. ఇక్కడ నుంచి మనం భీమేశ్వర స్వామి వారి దేవస్థానము మరియు ఆదికేశవ స్వామి దేవస్థానానికి వెళ్తున్నామండి. ఇది భీమేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇది రెండంతస్తుల్లో ఉంటుంది. ఆదికేశవ స్వామి వారి దేవస్థానంలోనే మనకి ప్రసన్న ఆంజనేయ స్వామి వారు కూడా దర్శనమిస్తారు. అది ఆదికేశవ స్వామి వారి యొక్క స్థల పురాణం అండి. అక్కడ మనకి ఆంజనేయ స్వామి వారు గుడి కనిపిస్తూ ఉంటుంది. ఇది గుడి చుట్టూ ఉండేటువంటి వ్యూ. కానీ మనకి స్వామివారు కనిపించలేదండి, అది తాళాలు వేసి ఉన్నాయి. ఇక్కడ మటుకు ప్రసన్న ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ఆంజనేయ స్వామి దర్శనం అయింది.
ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని వచ్చాము. మనకి అటువైపు నుంచి కూడా రావటానికి ఎంట్రన్స్ ఉందండి. మండపం అండి, రాతి మండపం. చూడండి ఎంత బాగుందో, పాతకాలం నాటి రాతి మండపము. దేవతామూర్తుల విగ్రహాలు చాలా ఉన్నాయండి ఆ ఆంజనేయ స్వామి వారి గుడి దగ్గర. Thanks for watching అండి. Sri Mokshi Tours. Please subscribe our channel, like and comment. Thank you అండి.